హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏకమయ్యిండ్రు. అవో నాయన అడవి సరోజన దేవి చూడంగానే వాళ్ళకు గుండెలకు బెల్లమన్నాయి, కార్యాలు బోర్లపడ్డాయి. ఆగో చూసినవా అడవి సరోజన దేవి ఇంటి కాడు అంటే మందకాడికి వేయింది, మందకాడ మల్లిగాన్ని కూడింది. అవో ఇంటికి రమ్మంటే ఇచ్చేది పోతుందాని మందకాడ మల్లిగాన్ని చంపిందని అంటున్నారు. అవదిలేమో ఆగో సరోజన దేవికి కుడి కంటి శోకము కుంభరాల వరసమైతున్నది, ఎడమ కంటి శోకము ఏరులైపోతున్నది. ఓ వదినలాల, నేను దొంగతనం చెయ్యలేదు, లంగతనం చెయ్యలేదు, నేను లంగ సోపతులు పట్టలేదు, నేను దొంగ సోపతులు పట్టలేదు, వదినే నాకు రంకు లేని దానికి నా కట్ట కట్టుకుమారి. ఆగో అడవిల్ల సరోజన దేవి కాళ్ళ మీద పడితే కాళ్ళతోటి తంతున్నారు. ఆగో నలుగురి మాట ఏకమయ్య వారకల్లా ఊరొల్లంతా ఏకమైరి. ఓ పిల్ల సరోజనమ్మ, నీకు లగ్గము లేదు, ముహూర్తము లేదు, మొగోని ముఖము నువ్వు చూడలేదు, నీకు రంగుల గర్భం గర్భం ఎట్లయిందా అని ఎప్పుడు అంటున్నారు. ఆడిపిల్ల సరోజన దేవికి గుండె వలిగిపోతున్నది. మరి అటువంటి ఊళ్ళున్న ప్రజలు ఏమన్నారు? ఇటువంటి ఆడదాన్ని అవ ఈ ఊళ్ళో ఉన్నట్టయితే ఇంకా ఎంతో మంది నేర్చుకపోతారు, పాపకారి ముండ బట్టకారి ముండరు, దీని ప్రాణము దీవన వారకల్లా. అవనైనా అన్న కొంతమంది ఏమన్నారు? మరి ఒక్కవేళ అన్నగాళ్ళు వచ్చరాక ఈ చెల్లె చేసిన గుణం అన్నగాళ్ళు చూడకపోతే అవ మమ్మల్ని చంపుతారు కావచ్చు, అన్నగాళ్ళు వచ్చరాక చీకడు మాను శరలోపల ఆడిబిడ్డలు బంధించమన్నారు. ఆడివిల్ల సరోజన దేవి కొట్టుకోవంగ మొత్తుకోవంగ కూడా అటువంటి ఒక్క నలుగురు వదినలు కలిసి అవ చీకటు మాను గది లోపల సరోజన దేవిని వేసిండ్రు. అవ ఉక్కు దొరాలు సిక్కు తాళాలు వేసి నువ్వు అన్నము లేక నీళ్లు లేక కృంగి కృషించి సావాలని అవో చీకడు మాను శర లోపలేసిండ్రు సరోజనమ్మను. చీకడు మాను తెర లోపలయ్యంగానే ఆడవిల్ల సరోజన దేవి ఏమిరా అన్నలారా, మీ పోగడ పాడుగాను అన్నో, మీరు ఎక్కడికి వెళ్ళిపోయిండ్రు అన్నా. ఓ అన్నలారా, నా కట్టమేమి చూసిండ్రురా, నా సుఖమేమి చూసిండ్రు అన్నో. నా తల్లి నా తల్లి నీ కరుడు పాడువాడా, ఎందుకాని కన్నవమ్మా, నువ్వు కరికాకుల పాలు చేసినవా, పెద్ది గద్దల పాలు చేసినవా అమ్మా. నేను పుట్టినప్పుడే పిసికి బొంద పెడితే నాకు ఈ కట్టము రాకపోవునా అని సరోజన దేవి కన్నీరు పెడుతుంటే ఆగో ఆడివిల్ల సరోజన దేవి కలకల కన్నీరు పెడుతుంటే ఆగో నాయన అద్దుమ రాత్రి ఎల్లా ఒక నిద్ర పొద్దున బసవన్న కట్ట కొరకని ఎల్ల బాయల నీళ్లు దొరకాడని ఎల్ల సర్వదేవతలు మాట్లాడని ఎల్ల భోగము దాని గాజు గల్లమని ఎల్ల సంటి పిలగండు పాలు దాగని ఎల్ల ఆ అవుటాబు రాజ్యము లోపల ఉన్న అన్నగాళ్ళు పెద్దోడు బాణాము రాజు కల లోపల ఆగో శల్య కట్ట పడ్డట్టు కల లోపల పోతున్నది. ఓ తల్లులారా, పెద్దోడు బాణాప రాజు దిక్కుపట్టలేకనే ఒరే తమ్ములారా, మన శల్య కట్టపడ్డట్టు మన శల్య బందికాల లోపల బందికాయ ఉన్నట్టు నా కలపాడు గారు తమ్మి నాకు కలబడ్డది రా. శల్యను చూసరాక అటువంటి అన్నం తినేది లేదు, నీళ్లు తాగేది లేదు. అగో శల్యను నేను చూసత్త మీరు ఇక్కడున్న వరవారకల్లా ముగ్గురు తమ్ముడు లేచిండ్రు. ఓ అన్నయ్యా, నీ బంద పంచను, నీ జ్యోతి కులము, నీ కాళ్ళు మొక్కుతాము, మా తోడ పుట్టింది మా తెల్లే సరోజన దేవి, మా చెల్లెను చూచరాక మేమన్నము తినము నీళ్లు తాగము. అగో మా చెల్లెను చూద్దామన్నా మమ్మల్ని కోరి పొమ్మని దండం పెడుతున్నారు ఆ ముగ్గురు తమ్ముడు. ఆ ముగ్గురు తమ్ముడు దండం పెట్టంగానే పెద్దవాడు మహారాజు ఏమనుకున్నాడు, తమ్ముడా మన చెల్లె కన్నా మనకేమెక్కువలేదు, పోదంపమ్మాని అటువంటి నాలుగు నాలుగు గుర్రాలు వేసుకోరి సై సైరా మేడ అరబో జాతర ఈ కొండ కోనలో ఇరబోసిన పూజే రాయరా. ఏ సైరా మేడ అరబో జాతర ఈ కొండ కోనలో ఇరబోసిన పూజే రాయరా. ఏ సైరా ఈ కొండ కోనలో ఇరబోసిన పూజే రాయరా. సైరా ఎల్లమ్మ పండుగ ఈ కొండ కోనలో ఇరబోసిన పూజే రాయరా. సైరా పెద్దమ్మ పండుగ ఈ కొండ కోనలో ఇరబోసిన పూజే రాయరా. నలుగురు నాలుగు గుర్రాలు ఏసుకోరి ఆగమేఘాల మీద ఏనాడు వస్తున్నారో ఇక్కడికి దగ్గర ఉచితపూరి పట్టణం వాళ్ళు ఏనాడు వస్తున్నారో ఆగో పొరుమారు గట్ల వినికెళ్ళి వాళ్ళు రామంగా చూసిన అటువంటి నాలుగు మేడల మీద ఉన్న నాలుగు వారంగా కళ్ళతోటి చూసిండ్రు వచ్చేటి మొగల్లా. ఆగో నలుగురు అటువంటి ఆడోళ్ళు అచ్చేటి మొగళ్ళని కళ్ళతోడు చూసిండ్రు. ఓ చెల్లెన్ను మనమేమో గిట్టున్న వాళ్ళ చెల్లేమో గట్టున్నది, మొగళ్ళకేమెరక మోటు నక్షత్రము. ఆగో అటువంటి వాళ్ళ చెల్లె చీకటి మనుషుల లోపల ఉన్నది కాబట్టి మనమేమో దూసుకున్నాం ముడుచుకున్నాము చెల్లె అటువంటి శిఖ లోపల పుల్లు పెట్టుకున్నాము. ఆగో అటువంటి మనం మొగళ్ళు వచ్చార మనల్ని దెబ్బలు కొడతారు. మనం చీరలు నింపుకోవాలి, రైకలు నింపుకోవాలి, ఇంటికెళ్ళని సిక్కిరి బొక్కిరి వేసుకోవాలి, గాజులు మనం కొట్టుకోవాలి. అన్నం లేక మనం ఆరం రోజులు శూన్య మొత్తుకున్నట్టు మనము లబలబ మొత్తుకుంటాము రాండ్రే చెల్లెళ్ళు మనము. చెల్లె ఓ చెల్లె చెల్లె లంజ కొడుకు అత్త రాయే
దిబ్బ దిబ్బ కురుకోవాలి
పోయిరు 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 పోయి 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 పోయి.
ఆ నలుగురు అన్నదమ్ములు ఆ లోగిళ్ళకి వచ్చారు. ఏ దుర్గా,
ఏ తిరిగే
దూసుకోను బాలా నువ్వే
దుర్గా
దుబ్బు వస్తానా బాడుకో
దుర్గి దుర్గి
దుర్గా
బాయ్ బాయ్.
దుర్గా అంటే
ఏ తిరిగే
దుర్గు
చెల్లె
ఏంటే
చెల్లెకి రాయే
నీ అవని అచ్చలు పాడు ఇప్పుడేమాత్రమే అయిపోయావు.
సోమతి కూర్చోవాలి దానికి. చెప్పు.
మరదలా
మామా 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 ఓ మామా ఓ మామా, నువ్వు ఉన్నప్పుడు చిన్న కోడళ్ళు చూడండి ఒక్కరోజు ఆగపోదు మామా.
చూడు
ఓ మామా ఓ మామా, మాకు ధైర్యం వస్తుందా మామో.
ఏంటి
ఓ మామా ఓ మామా, మేము వెళ్తుంటే మంది సంవత్సరం అంతా నవ్వుతాండ్రే మామో. ఓ మామా ఓ మామా మామా మామా,
మామ నేను పని చేసాను మామ. ఓ మామ నా మామ మామ ఓ మామ కొట్టు రమణ కూడా
మంచిగా ఏడ్చిందా అని చెల్లె, మంచిగా ఏడ్చిందా చెల్లె? ఆ చెల్లె
సుడిగే ఏడుపో.
ఏంది బ్రహ్మాండము నీదే ఏడుపు, మళ్ళీ మన ఊరి కుమ్మల్లచ్చి ఏడుపు.
నేను మంచిగా ఏడ్చిందా? ఈ నువ్వు గీతలు పడ్డాలి ఏడ్చినట్టు ఏడుపు. నీదే ఏడుపు సర్దుతో శంకిదే ఏడుపు.
ఏ దిగి
ఏ దుర్గి
తలుపు పెట్టి
చెల్లె
అక్క
అమ్మా,
వాడు ఎవడో అనుకున్నా కానీ నావాడే వచ్చిండు, నాలంజ కొడుకు ఉన్నట్టున్నాడే చెల్లె.
బారిగాడు బారిగాడు.
చెల్లె ఓ చెల్లె ఏ
ఓ చెల్లె చెల్లె, నేను వాడు ఈడన్న గాని చెల్లె వాడు నావాడు ఉన్నట్టున్నదే చెల్లె.
బారిగాడు.
ఓ చెల్లె,
ఏ
నేను తలుపులు ఒక తను అంతే తలుపులు పురుక్కోవాలన్నా నువ్వు పరుక్కోవాలనే.
ఇగో ఇంటోడైతేనే వాటే పోయి బయటోడైతే తలుపులు తన్నుకొని లోపటి మొక్కని రాండ్రే.
అదేంటే ఇంట్లో అటు వాళ్ళంటే బయట ఎట్లా
అయితే ఇంటోడైతేనే అటు రమ్మంటే బయటోడైతే లోపలికి రమ్మంటే అయితే బిడ్డ ఇక వానికి మా ఇంట్లో పెద్ద ఆపరేషన్ అయింది. ఇక బియ్య బత్తాలు పట్టించుకొచ్చి మొన్న గడ వారేసిండు. ఇల్లు అడిగినప్పుడల్లా తడుసుడేనుల్లా. ఈ ముఠ కొడుకు ఏమో బత్తాలు లేవయి. ఇక బయట వాళ్ళు వస్తే బలిమిటికి లేపి మీద బండల మీద వారేస్తారని లోపలికి రమ్మంటారు.
సతమే సతమే చెప్తారని
సదమీన ఎత్తారని
తర్వాత
బియ్య బత్తాలు
ఇంతటు
నీరు మరదరా మరదరా నీరు
ఓ నీలో నీలో నీలో
మరదలు పిలుస్తాడు.
ఉన్నావానే?
ఏం మాట్లాడు వెళ్తానంటే ఇలా ఎవరు సపరేట్గా ఉండవచ్చు, ఆయన విలువలే
ఏ నా చెల్లె, నా చెల్లె సరోజం దేవుడు బారులే.
అయ్యో అయ్యో చూస్తాను రా ఇక ఇప్పుడన్నా చూస్తాను రా ఇక. మరి ఇన్ని రోజులు వేనము, మరి అయ్యో మా పిల్లలు ఎట్టున్నారు, మరి వాళ్ళు ఏడ తిన్నారు ఏడవన్నారు, మరి వాళ్ళు ఎట్టున్నారు అడుగుతాండ లంజ కొడుకు.
పిల్లవా
అడుగుతాండా అక్క.
శూన్య సూత్రి మోహం మొదలున్నారు మీరు మంచిగా ఉన్నారు.
మేము రందికి చూడు, మా అక్క పెయ్యొచ్చింది రందికి.
అందుకే
ఇది మాటకు పాటలు పడుతుంది, పుష్కరం కూడా పడుతుంది.
నా చెల్లె, నా చెల్లె ఎక్కడ ఉంది చెప్పు.
మీ చెల్లెనా
నాకు
సరోజం
సరోజనా నాదా?
నా చెల్లె,
మీ చెల్లెనా?
చెల్లె
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
నా ఏమయ్య ప్రాణనాథ
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటా చెప్పవాలేవో నాదా,
నీ మీసాలు ఆరిపాయే ఓ నాదా,
నీ మీసాలు వాడిపోయేవో నాదా,
నీ మన పోయినాది ఓ నాదా,
నీ మానవల్ల పోయినాదేవో నాదా,
నీ ఈయన వల్ల పోయినాది ఓ నాదా,
నీ హీనవల్ల పోయినాదేవో నాదా,
నాదా నాదా నీ మీసాలు ఆరిపోయినాయి నాదా, నేను కొట్టుకుందురా మత్తుకుందురా నాదా, లోపటే చొత్తుకుందురా అయ్యా.
దుఃఖం దుఃఖం
మీ చెల్ల వీర మన్నువాడా ఓ నాదా,
నీ చెల్ల మీద మన్నవాడా ఓ నాదా,
అది ఇళ్ళ వీర మన్నువాడా ఓ నాదా,
నీ చెల్ల మీద మన్నవాడా ఓ నాదా,
అది సుంకరోని ఊడినాదే ఓ నాదా,
అదే ఓరారా
అది సుక్కరోని ఊడినాదే ఓ నాదా,
అది రగ్గున గర్భమయ్యా ఓ
గర్భమయ్యా ఓరారా
అది రంగురా గర్భమయ్యా ఓ నాదా.
నాదా, నాదా నాదా మీ చెల్లె సుంకరోని ఊడింది నాదా, రగ్గున గర్భం చేసుకున్నది.
ఎవరనుకున్నావు? ఏమనుకున్నావు?
ఏమనుకున్నావే ఏమనుకున్నావు?
నా చెల్లె మీద లేని నింద పెడతావా? నా చెల్లెకు అక్రమ సంబంధం ఓడి పెడతావా?
ఆగలేని నిందేసినా చూస్తానా?
నా రక్తం లోపల నిద్ర అప్పినప్పుడే నా చెల్లె రక్తం నిద్ర అప్పుతుంది. నా చెల్లె మీద కింద నింద ఎట్ట పెట్టావా అని ఏ భార్యలు అనుకుంటా ఉన్నాడు.
కొట్టు కొట్టు కొట్టు, ఏపాటు కొడతావు కొట్టు.
దానికి ఈ పూజ పుల్లు బాగా పెరిగింది, రోజున కొట్టు
చదమ్మా
మొగలు కొట్టి మురమరనే దిగారా? నా చెల్లె సత్యవంతురాలు,
మరో కట్టాడి కట్టాడు కట్టాడుకో ఎందుకో
అది చూస్తానవా?
అక్క
నా చెల్లె సత్యవంతురాలు.
బావ బాగానే కొట్టింది కాదు
చూస్తానవా?
అబ్బా ఒక్క దొంగ కొడుతున్నది కొట్టు.
అవో నా సమితి సార్లు చెప్తాను. ఇంటి ముంగడికి పుచ్చగాడత్త పిరికడి ఇద్దరు సౌతులు కూడా సార్లు చెప్తారు ఇవాళ. మళ్ళీ ఒయ్యాల వరకు గంతలు బొంతలు బొంతలు చదువుకొని వచ్చి పోయి దిక్కుకున్నారు. మీ లపన మీకు ఇచ్చేస్తున్నా.
ఇప్పుడు వచ్చింది మరి.
మంచి మాట కొద్ది నా చెల్లె కట్టమంటుంది కాదే నిన్నమ్మ.
అనుకోపోయి
మరి మేమే లంగలమా?
మా చెల్లె దేవత.
మేమే దొంగలమా?
మీరు నాకు తెలియదు కానీ సత్యవంతురాలు మా చెల్లె. మా చెల్లె సత్యవంతురాలు.
సత్యవంతురాలే మీ మీసాలు లేకపోతాయిగా
అవును. ఏ అమ్మ మంచిగా మాట్లాడు. ఏంటి
కళ్ళు కళ్ళు కళ్ళు
కళ్ళు పయ్య చూపిస్తా పని మొదలారం వచ్చే పయ్య నీ శల్య పని సంసారం ఇక పోదాం అనుకోని అటువంటి ఒక్క నలుగురి అటువంటి అన్నదమ్ములు తీసుకోని చీకటి మాను శరలోపటికొచ్చి ఇక ఉక్కు గొల్లారు సిక్కు తాళాలు, ఇక ఉక్కు గొల్లారు సిక్కు తాళాలు.
ఆగు.
ఎర్రగా
ఇక చూడు, ఇక చూడు.
నేను చెప్పిన మాట అబద్ధం అనుర్రా. అబద్ధం నేను ఆడినట్టయితే కుక్క పీ నవిలి నా నోట్లు నా ముఖం మీద ఉంచురు నేను పడతా కానీ మీరు అక్కంటే నేను
ఏంటి
ఇక ఊడ్చుడందుకు నవ్వుతా రాలరా.
వాడేదాన్ని కాదు.
కుక్కపై నవ్వుంది
కుక్క పీ నవిలి నక్క ముక్క నవిలి నా ముఖం మీద ఉంచురు నేను పడతా. మరి ఏంటి ఇది?
పొద్దుగా పొద్దుగా పొద్దుగా.
ఇది ఏంటి? చూడు ఆ మగవాడు చూడు.
ఆ పెద్దోడు బాణాప మహారాజు చెల్లె వేటికొచ్చి ఎప్పుడు ఆ చెల్లెను మరి తలుపులు తీసి చూపించంగానే, అరే నా చెల్లె నిజమే, నా భార్య చెప్పిన మాట పరకంగా బట్టంత పసుపైంది, బాలంత రూపైంది,
అబద్ధం ఆడతామా మేము? మేము ఎంత ఇచ్చేతారులో, మేము ఎంత మంచోళ్ళం, ఇన్ని రోజుల బట్టి.
ఇన్ని రోజులు లేకున్నా మా ఊరు శనివారం కట్టే సాపి
అబ్బా
బట్టంత పసుపైంది, బాలంత రూపం వచ్చింది నా చెల్లె. కానీ ఆగో మరి ఆ చెల్లె బేటకు కచ్చి కోపానికి వచ్చి, ఎవరి చెల్లె ఉన్నవే, బండ బానిసల చెల్లె ఉన్నవే, ఇక నా చెల్లె పానం తీస్తానా అని అరల మధ్య మరో చెల్లె బేటికి
ఎవరి
చెల్లె చెల్లె ఉన్నావు, ఎవరి చెల్లె చెల్లె ఉన్నావు.
ఆగు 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 ఆగు. వాడుకోవాలి వాడుకోవాలి లిక్కర లిక్కర అనుకుంటే డొక్కర డొక్కర అని కొట్టబట్టే మళ్ళీ చెప్పడుకురా ఏంది ఇప్పుడు మీ చెల్లె దొరుకుతావా?
నా చెల్లె పానం తీస్తానే, నా చెల్లె నేను మచ్చలేని కులంలో మచ్చ తెచ్చింది కాబట్టి
ఆగు, అయితే మన కుక్క మనల్ని ఖర్చింది అనుకుంటా
ఎక్కడి కూడా
పొడిచినట్టే ఉంది. అయితే ఇప్పుడు మీ శల్యం నువ్వు చంపుతావు, నేను అనేది ఉన్నది, పెంచేది ఉన్నది, తొట్టె కట్టేది ఉన్నది, జోగురాలు వాడేది ఉన్నది.
మళ్ళా
ఇప్పుడు నువ్వు దీన్ని చంపితే దీని పాపం నా కడుపు తగిలిన అరగంట పుడతారా అనుల్లా?
అట్లా నీకే పోతాను.
నీకు పోరగాళ్ళు కూడా పుడతారా? నీకు ఉంటారు పోరగాళ్ళు ఉంటారు.
ఎందుకు పుట్టారా?
నీ అక్కని పిక్కలు తోటునే బెంచ
ఓ బాడకావు నా పిక్కలు నువ్వు ఎప్పుడు చూసినావురా?
మొన్న ఇది వీకరాలేను నారు.
ఏంటిదిరా? ఆ ఒగ్గిసోట్ల కొడుకులు చేయబట్టి మన ఆడోళ్లకు డ్రెస్ కోళ్ళు తయారైన ఇప్పుడు నాట్లే పోతే కాదా అనుల్లా?
పంజాబ్
పంజాబ్ డ్రెస్సులు
ఇక నా చెల్లెని బతకని నాని ఎప్పుడు అన్నాడో మరి అప్పుడు ఆ పాపకారి దుర్గ సుందరి ఏమన్నది, నాదాయి వల్ల కత్తికి నెత్తరంటకుంటా నీ చేతికి మైలాంటకుంటా కడుకోళ్ళ చేతి లోపల పెట్టి అడవి లోపల కరకర గొంతులు వద్ద పీడ వత్తది కోడి కూత అన్నది.
అంతద్దు.
అన్నంత లోపల బాణాలు మారాలు ఏడుగురు కడుకోళ్ళ పిలిచిండు. నా చెల్లె పరాయోని కూడింది, పక్కల కొంగు వలసింది. ఆగో నా చెల్లె అక్రమ సంబంధం పెట్టుకొని రాకుల గర్భం చేసుకున్నది కాబట్టి నా చెల్లెను ఉత్తగిడిచి పెడితే ఇంకా కొంతమంది ఊళ్ళో ఉన్న ప్రజలు నేర్చుకుంటారు.
నేను అబద్ధమా అట్లా చేసింది అది. నేర్చుకోరా? నేర్చుకుంటారు ఇంకా.
అందుకొరకు నా చెల్లెను తీసుకుపోయి అటువంటి ఒక అడవి అద్దాన అడవి లోపల కత్తికోతల బండ మీద పండ పెట్టి కరకర గొంతులు కొయ్యమన్నాడు. కొయ్యి కొయ్యి అంటే తల్లి సమరం పోసే కట్టుకొల్లు కడికొల్లకు కనికరం లేదు, కోడికి పాలు లేవు, మేడికి పూత లేదు, బండకు చెమట లేదు. ఆగో మరి ఆ సరోజన దేవిని ఎరగరటల గుంజి కట్టేసుకొని కొర్ర కొర్ర గుంజుకుంటావో దేవుడా,
గుంజుకుంటావో దేవుడా,
కొర్ర కొర్ర గుంజుకుంటావో దేవుడా.
గుంజుకుంటావో దేవుడా,
ఏడుగురు కట్టే వాళ్ళు నారాయణ అడవి అద్వాన పడవి లోపల కత్తిండు, కత్తి కోటల బండ మీద బండ పెట్టి గోవింద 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 అన్నారు. గోవింద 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 అన్నారు. ఏడుగురు ఒక్క కట్కేవాళ్ళు, ఏడుగురు ఒక్క కడకాలురా లేపినారు. యొక్క సరోజదేవి శిరసును కూడా నరకబోతున్నారు. ఓరి కైలాసము కదులుతా ఉన్నది, కైలాసం కదులుతున్నది. వైకుంఠ వల్ల అల్లల్ల వరబడ్డరా నాగాలోకం నాట్యము చేస్తా ఉన్నది. భూలోకము కటిల్లనా సుఖరాలు కటిల్లనా సూర్యుడు కైమేరనా దండి వడు రసంగమయ్యారు. ఆ అమ్మవారు కంటనీరు లోకాల శంకరునికి ఎప్పుడు మాల్యమందరో. అయ్యో నా బిడ్డ సరోజన దేవి వల్ల ఒక ఆనాడు మరి పాపకార్య మల్లిగాని ప్రాణం తీసిన నాడు ఆ ఊళ్ళో ఉన్నది అంబోతు కోలేక మల్లిగాని దొక్కల కొమ్ము మీదకి ఎగిరేసి ప్రాణం తీసిన నాడు, ప్రాణం తీసినాక నీ యొక్క మరి అటువంటి అంగిటి లోపల పంచిక విడితే కోళ్ళాగ పంచకం లోపల వీర్య బిందు పోతే ఆనాడు కోళ్ళాకు ఆగో మరి నీకు పంచకం విడిచినందుకు ఆవు కేసు సంతానం మరి నీ కడుపు లోపల ఓడి కట్టిన కాబట్టి ఆ కారణానికి నేనే బాధ్యుణ్ణి. నా బిడ్డను చచ్చిపోతే ముతములు మునిగిపోతే
అవనికి పొగపాడు ఎక్కువ ఎంత అసలు కావాలి బంద్ చేయలేదు.
అబ్బా బాబు దగ్గర
అసలు
తోలు
అన్నం పెడతానే ఆగో పాపకారి ఆ మల్లిగాని పానం తీసి నీ అంగిటి లోపల పంచకం పెడితే పంచకం లోపల వీర్య బిందు వేనందుకు బిడ్డ మరి ఆవుకే సంతానం నీ కడుపు లోపల వేసిన కాబట్టి తప్పకుండా నేను వస్తున్నా వస్తున్నా నీ పానం పోనీయనా అని నీకు కట్టం ఒక్కటి ఎక్కువ బిడ్డ, నీ పానం అయితే పోదాని పిరికడి ఆపా బట్టి కూరలు బండారు బట్టి కడుకోళ్ళ కడగాల మీద పడితే ఎక్కడ కడగాలు అక్కడ మాయమైపోయి ఆగో మరి ఆ సరోజదేవి మెడ లోపల కడుకోళ్ళు కడగాలు బట్టి ఆ కంఠం నడకపోతే ఏడు మల్లె పూల దండలు అయిపడ్డాయి. ఓ తల్లులారా, కొట్టి కొట్టి కొండ గీకలు పెట్టింది కానీ ఆ తల్లి ప్రాణం పోతలేదు. ఓ బిడ్డను దేవత స్వరూపురాలు లెక్కున్నట్టున్నది బిడ్డ, ఏమని చంపవో ఈ అడవి లోపల నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోమ్మా అని ఆ సరోజదేవిని ఎప్పుడు విడిచి పెడుతున్నారో బతుకుంటే బలుసు మళ్ళీ బుక్కేల బతకచ్చు బిడ్డ, అడవి లోపల నువ్వు వెళ్ళిపోమని చెప్పి ఎల్లగొట్టిండ్రు. అప్పుడు సరోజదేవి ఏడుగురు కటికొలకు దండం పెట్టింది. అడవి అద్దూన పడి లోపల పోతున్నది. కటికొలకు మరి కానూరు ఎక్కువ వస్తుంది. వాళ్ళు వచ్చే తొవ్వ లోపల ఒక్క కాలింగాల మడుకాడ మాటేసి ఒక కొండ గొర్రె మంచిళ్ళ కత్తి ఆ కొండ గొర్రెను చంపి ఆగో మరి ఆ రక్తాన్ని కడవల్ల పట్టుకొని కొండ గొర్రె కనుగుడ్లు పట్టుకొని మరి ఆ పాపకారి బాణాప మహారాజు బయటకొచ్చి నీ చెల్లెను చంపినవాని మరి ఆ దుర్గ సుందరికి ఆ బాణాప మహారాజుకు నలుగురు అన్నగాలకు నలుగురు వదినకు ఎప్పుడు చూపించిండ్రో ఆడబిడ్డ చచ్చిపోయింది, పీడ వాసింది, కోడి కూసిందని వాళ్ళు సంబరపడుతున్నారు. ఆగో తెలియని కోరమాయ బాణాప మహారాజు వాడు సంబరపడ్డాడు. మరి వాళ్ళ సంగతి అక్కడ మరి ఇస్కాపురి పట్టణం లోపల ఉండని అడవి లోపల మరి ఆ సరోజన దేవి అమ్మా కలకల కలకల కంటదాన పెట్టుకుంటా భగవంత నన్ను ఎందుకు ఇచ్చిన ఈ ఆడజన్మ, ఈ ఆడజన్మ ఇచ్చే బదులు అడవి లోపల మానవి పుట్టించిన మంచిగుండనన్నది ఈ ఆ సరోజన దేవి.
ఆగో సరోజనమ్మ అడవిలో ఎప్పుడు పోతున్నదో కడుపుల కన్నం లేదు, కంటికి నీరు లేదు, ఒంటికి సుఖము లేకపాయే. అడవిలో ఆ తల్లి నడుచుకుంటే ఎప్పుడు పోవంగా నవ 9 గడియలు దగ్గరికి వచ్చిన సరోజన దేవికి. ఆగో సరోజన దేవి వచ్చేటి తొవ్వల ఇత్తు చిన్నది, వృక్షము పెద్దది. ఆగో కడగల్ల మర్రి కంచర్ల మర్రి కిందికి వచ్చింది సరోజనమ్మ. 9 గడియలు దగ్గరికి వచ్చే వరకు సరోజన దేవికి కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలో చేరిపోతున్నాయి. అడవి లోపల దిక్కు లేరు, దీవు లేరు. అందుకొరక చూడుండి అవ్వలారా, దిక్కు లేనళ్లకు దేవుడే దిక్కాడ. ఆ సక్కిలేని వాళ్లకు సర్కారు సక్కి కాబట్టి ఆడవిల్ల సరోజనమ్మ దోనపడివి లోపల కంచర్ల మర్రి కాడ కొండకి కనబడుతున్నది. కొండలో నొప్పులు రావంగా కొండలో నొప్పులు వస్తూ ఉన్నాయి, కొండలో నొప్పులు వస్తూ ఉన్నాయి. కొండలో నొప్పులు వచ్చిన దెబ్బలో చేరిపోయినా నా తల్లి కడుపులోన ఉన్నట్టు కొల్లాగరా ఆడవ మాదేవో ఏలకు మహారాజా, ఆడవ మాదేవో ఏలకు మహారాజా. కన్నా తల్లి కడుపు లోపల కొల్లాగరా ఇటు భాగాలు ఎందుకులన్నా కుండీకాలు నావికలు పరపరమాలు పరగాదలు కమ్మల బండి సందలూడు కన్నా తల్లి కొండలు కూడా పగలాలను బంటోర కొల్లాగే రామ రామ కొల్లాగ బయట వాడే రామ రామ కంటిలాగా బయట పడుతున్నదే. రామ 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 రామ.
రామ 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 ఉయ్యని మామిడి ఉదయవచన మామిడి మామిడి అదయవచన
ఇయ్యని మామిడి ఉదయవట్టనా ఆయన మామిడు కాదరేవట్టనా నిన్ను కావలి కప్పి మెరుగుల వర్షం కురుస్తున్నదో దేవుడో దేవుడా.
రామ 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 రామ.
అలలలలలలలలలలలలలలలలారి.
ఏ.